వసంత నవరాత్రులు అంటారు. ఉగాది నుండి శ్రీరామనవమి వరకు వచ్చేటువంటి ఈ 9 రోజులు కూడా వసంత నవరాత్రులు అంటారు. 9 రోజులు ఏం చెయ్యాలి అంటే ఉగాది రోజు ప్రారంభం చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి సకల గుణాభిరాముడైనటువంటి రాముడి కథాకథనాన్ని మనం మొదలు పెట్టాలి. ఆ రామాయణాన్ని చదవడం కానీ, రాముడి గుణగణాలను కీర్తించడం కానీ, రాముడి తత్వాన్ని తెలుసుకోవడం కానీ, ఇవన్నీ ఎందుకు చేయాలి? ఆచరించడం కోసం. రామతత్వాన్ని ఆచరించడం కోసం మనము రామోత్సవాలు చేయాలి. ఇది చైత్ర నవరాత్రులు అంటే చైత్ర మాసంలో వచ్చేటువంటి చైత్ర శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు ప్రతి నిత్యం శ్రీరామనవమి వచ్చే వరకు అన్నమాట. అంటే రాముడి కళ్యాణం చేస్తాం కదా, కళ్యాణం వరకు కూడా ప్రతిరోజు రాముడి యొక్క గుణగణాలను తెలుసుకోవాలి, రామతత్వాన్ని తెలుసుకోవాలి. ఒక ఇంట్లో ఎలా ఉన్నాడు, ఒక అత్యంత ఆనుకూలమైనటువంటి కుమారుడుగా ఎలా ఉన్నాడు, సోదరుడిగా ఎలా ఉన్నాడు, భర్తగా ఎలా ఉన్నాడు, సమాజంలో ఎలా ఉన్నాడు, అసలు షోడశ గుణాభిరాముడైనటువంటి ఆయన అందరితో సమాజంలో ఎలా ఉన్నాడు, ఆయన్ని మనము పూర్వభాష అంటాము, మితభాష అంటాము, స్మితభాష అంటాము. ఇలా అనేక రకాలైనటువంటి గుణగణాలు ఉన్నటువంటి రాముడి యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని రాముడు ఒక మానవుడిగా మాత్రమే ఉంటాను అనే అవతారమూర్తి అయినటువంటి ఆ అవతారమూర్తి ఆ లోకంలో నుండి ఈ లోకంలోకి వచ్చి కూడా తను మనిషిగా ఎన్ని కష్టాలు వచ్చినా ధర్మం వీడకుండా ఎలా ఉన్నాడో ఆ ధర్మ నిబద్ధన కంకణం ఏదైతే ఉందో అది కట్టుకొని ఈ నవరాత్రులలో, వసంత నవరాత్రులలో చక్కగా రాముడి యొక్క గుణగణాలను తెలుసుకుందాం, మనం ఆచరిద్దాం. కుటుంబ జీవనంలో ఎలాంటి కలతలు రాకుండా, సమాజంలో ఎలా కష్టాలు రాకుండా మన ధర్మాన్ని మనం కాపాడుకునే ప్రయత్నం చేయడమే రామోత్సవాలు, వసంతోత్సవాలు, వసంత నవరాత్రులు. ఈ నవరాత్రుల్ని 9 రోజులు కూడా రాముడి యొక్క గుణగణాలను తెలుసుకుంటూ మనం ఆచరించడం కోసం ప్రయత్నం చేయడం అనేటువంటి విషయాన్ని అందరం అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్దాం. నమస్తే.